శ్రీ సత్య సాయి జిల్లా తాడిమర్రి పోలీసులు యాభై ఏడు ట్రాక్టర్లను స్వాధీనం చేసుకున్నారు. పులివెందుల పట్టణానికి చెందిన ఒక వ్యక్తి ఫ్యాక్టరీలో పనుల కోసం తాను మరి మండలానికి సంబంధించిన రైతుల వద్ద ట్రాక్టర్లను లీజుకు తీసుకుని వాటిని వివిధ చోట్ల తాకట్టు పెట్టి సొమ్ము చేసుకున్నాడు. ట్రాక్టర్ యాజమానులకు డబ్బులు ఇవ్వకపోవడంతో పోలీసులను ఆశ్రయించగా పోలీసులు యాభై ఏడు ట్రాక్టర్లను వివిధ చోట్ల స్వాధీనం చేసుకుని స్టేషన్ కు తరలించారు.
ఈరోజు తాడిమర్రి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక యాభై ఏడు ట్రాక్టర్లు రైతులకు సంబంధించినవి, అవన్నీ కూడా రైతుల్ని మోసం చేసి తీసుకుపోయి వాటిని వేరే వాళ్ళకి అమ్మి కొంత డబ్బుకి ఈ విధంగా మోసానికి పాల్పడినటువంటి వ్యక్తుల నుంచి వారిని అరెస్ట్ చేసి యాభై ఏడు ట్రాక్టర్లని రికవరీ చేయడం జరిగింది. డీటెయిల్స్లోకి పోతే మనకి మార్చి పదకొండున తాడిమర్రి పోలీస్ స్టేషన్లో దేవర రామ్మోహన్ అనే రైతు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆయన దగ్గర మరియు మరికొంతమంది సుమారుగా పదకొండు ట్రాక్టర్లు పోయినాయని ఒక ఫిర్యాదు మీద thirty two bar twenty four crime number four twenty I P C కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నల్లా జంగిరి రవికుమార్, పులివెందుల జిల్లా లోమాడ బయారెడ్డి, ఈ ఇద్దరు వ్యక్తుల మీద వీరు వీరి యొక్క ట్రాక్టర్లు తీసుకుపోయి నెలకు ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పి లీజుకు తీసుకో తీసుకొని ఈ ట్రాక్టర్లని ప్రొద్దుటూరులో వాటిని లీజుకు తిప్పుతున్నామనేసి చెప్పి వీటిని ఆ లీజ్ అమౌంట్ కూడా ఇవ్వకుండా, ట్రాక్టర్లు కూడా ఇవ్వకుండా చీటింగ్ చేశారనే దాని మీద ఇనీషియల్గా కేసు నమోదు చేయడం అనేది. తర్వాత లోతుగా దర్యాప్తు చేయగా వీరు ఇంకా కొంతమందితో కాకర్ల అలీపీర, భోగిరెడ్డి చంద్రబాబు రెడ్డి, పెసల నాగమల్లారెడ్డి, తలారి రామలింగేశ్వరరావు, మధుసూదన్ రెడ్డి, సాకే రామ్మోహన్, సుదర్శన్ రెడ్డి, ఈ విధంగా కొంతమందితో పాటు వీరు ముఠాగా ఏర్పడి ఉమ్మడి అనంతపూర్ జిల్లా, అనగా అనంతపూర్ సత్యసాయి జిల్లాలో సుమారుగా చాలామంది రైతుల దగ్గర ట్రాక్టర్లు ఈ విధంగా నమ్మించి లీజుకు తీసుకుంటామని చెప్పేసి ఒక మూడు నెలలు లీ ఇరవై ఐదు వేలు చొప్పున లీజుకి ఇవ్వడం, తర్వాత మానేసి వీరు ఇటు ఈ ట్రాక్టర్లన్నిటిని కూడా మరి కడప, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, గుంటూరు జిల్లాల్లో వివిధ వ్యక్తులకి తక్కువ అమౌంట్లో అమ్మేసి వారితో అగ్రిమెంట్ రాయించుకొని ఆ అమౌంట్ వాళ్ళను చీట్ చేసి వారి దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని రిజిస్ట్రేషన్ మళ్ళీ చేయిస్తామని చెప్పి అమౌంట్ తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వారి దగ్గర నుంచి సుమారుగా యాభై ఏడు ట్రాక్టర్లు వర్త్ నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల వర్తున్న ట్రాక్టర్లు ఇవాళ రికవరీ చేసి మీ ముందు ఉంచడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ప్రధాన ముద్దాయిలైనటువంటి నల్లజంగిరి రవికుమార్ నలభై రెండు సంవత్సరాలు, నల్లచెరువు మండలం, సత్యసాయి జిల్లా. లోమడ బయారెడ్డి నలభై ఎనిమిది సంవత్సరాలు, ఇతను పులివెందుల టౌను. కాకర్ల హజీపీర అరవై సంవత్సరాలు, సింహాద్రిపురం మండలం. వీరి ముగ్గురిని అరెస్ట్ చేసి వీరి నుంచి ఇది రికవరీ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా ఇంకా ఎనిమిది మంది ముద్దాయిలు వీళ్ళతో పాటు ముఠాగా ఏర్పడి ఈ మోసానికి పాల్పడిన వారు గుర్తించాం. వీరందరినీ కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. ఇంకా మరిన్ని రికవరీస్ వీరి దగ్గర నుంచి వస్తాయి అనేసి ఆశిస్తున్నాం. సో దీంట్లో మార్చు అనగా పోయిన నెల లెవెన్త్ కేసు రిజిస్టర్ చేసి ఒక ఛాలెంజ్గా తీసుకొని ధర్మవరం డిఎస్పి గారు మరియు తాడిమ ఈ ముదిగుబ్బ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వీరు టీమ్గా ఫామ్ అయి Tadimarri S I Nagaswamy, Mudigubba rural C I Krishnamraju Naik, తర్వాత head constable Suryanarayana Raju, A S I Suryanarayana Raju, head constable Chandrasekhar Reddy, P C constable Nagaraju, P C Ramesh, Yasin, Anil మరియు మా టెక్నికల్ సిబ్బంది Srinivasulu, Ravi, Chandrasekhar Reddy, technical cyber crime inspector Hemanth Kumar team ఆధ్వర్యంలో ఈ ప్రత్యేక బృందా బృందాలుగా ఏర్పడి ఇవన్నీ కూడా వివిధ ప్రాంతాల నుంచి ట్రాక్టర్లన్నీ రికవరీ చేసి మోసపోయిన వారికి కోర్టు ద్వారా అందించడం జరుగుతుంది. వీరందరినీ కూడా ప్రత్యేకంగా మీ ద్వారా అభినందిస్తాం.